హలో అందరికీ నమస్తే, welcome back to our YouTube channel. ఈరోజు మీకోసం నేను చేయబోయే రెసిపీ ఎండు చేపల కర్రీ. ఎండు చేపలను తలాతొక్క తీసేసి పెనంపై కాల్చుకొని హీట్ వాటర్లో వాష్ చేసుకోవాలి. ఈ కర్రీ కోసం నేను చెర్రీ టమాటోస్ తీసుకున్నాను. స్టవ్ పై కడాయి పెట్టి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలి అండ్ మిర్చి వేసుకోవాలి. 2-3 వేసుకొని వేయించుకోవాలి. ఎండు చేప కూరకి ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుందండి. ఆనియన్స్ అనేవి దూరగా వేయాలి. ఆనియన్స్ వేగాక చిటికెడంత పసుపుని వేసుకోవాలి. ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఎండు చేపల్ని వేసుకొని వేయించుకోవాలి కాసేపు లో ఫ్లేమ్లో ఉంచుకొని. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇందులో అల్లం పేస్ట్ వేసుకొని మరి కాసేపు వేయించుకుందాం మనం. వేయించుకున్న తర్వాత ఇందులో సరిపడా కారం వేసుకుందాం. నేను 2 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నానండి. మీ టేస్ట్కి తగినంత మీరు వేసుకోండి. పచ్చివాసన పోయే వరకు లో ఫ్లేమ్లో వేయించుకుందాం మనం. చెర్రీ టమాటోస్ నేను ఎండు చేపల కర్రీలో వేస్తున్నాను. టేస్ట్ సూపర్ ఉంటుంది. ఈ కాంబినేషన్తో మీరు కూడా చేయండి. కొంచెం 2 ముక్కలు చేసి టమాటోస్ ఈ కర్రీలో వేసుకుంటున్నాను. మీరు కావాలంటే అలానే వేసుకోవచ్చు, కట్ చేయకుండా. పైనుంచి తగినంత సాల్ట్ వేసేసి మనం మూత పెట్టేద్దాం. టమాటోలు ఉడికిన తర్వాత ఇందులో ధనియాల పొడి వేసుకుందాం మనం. ఆ తర్వాత మసాలాని యాడ్ చేసుకుందాం. నేను ఇంట్లోనే తయారు చేసుకున్న మసాలాని యూజ్ చేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఆ తర్వాత అన్నిటినీ కలిపి కాసేపు లో ఫ్లేమ్లో వేయించుకుందాం మనం.
పైనుంచి కొత్తిమీర వేసుకొని ఒక 1 మినిట్ వరకు కుక్ చేసుకుందాం. మన కర్రీ అయిపోయినట్టే. చూడండి, ఎండు చేపల చెర్రీ టమాటోస్. మీరు ఎప్పుడైనా కర్రీ చేశారా? చేస్తే కామెంట్ చేయండి. ఈ రెండు కాంబినేషన్తో కర్రీ ఎంత సూపర్ ఉంటుందంటే అద్దిరిపోతుందండి టేస్ట్. మీరు కూడా పక్కా మీ ఇంట్లో నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. జొన్న రొట్టెల కాంబినేషన్తో సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.